నమస్కారం, G S K seventy five T V news కి స్వాగతం. కానిస్టేబుల్ తో ప్రాణభయం ఉంది, ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులు, న్యాయం కావాలంటూ బాధితులు వేడుకోలు. ఒక రైతు కుటుంబం భూమిని కాపాడాలంటూ వేసిన పంటను కానిస్టేబుల్ కూలీలతో ఇరవై గుంటలకు పైగా అక్రమంగా ధ్వంసంకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేస్తున్న కానిస్టేబుల్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతు కుటుంబం విలేకరులు మీడియా ముందు ఆరోపణలు చేశారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం వసంతపూర్ గ్రామానికి చెందిన చల్లా అశోక్ రెడ్డి కుమారుడు పూర్ణచందర్ ఇరువురి భూమి వంశపారపర్యంగా వస్తున్న పదమూడు ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన పోలీస్ వృత్తిలో ఉన్న కానిస్టేబుల్ తమ వద్దకు వచ్చి ఈ భూమి నాదే అంటూ పలుమార్లు భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని బాధితులు వాపోయారు. వేసిన వరి ధాన్యాన్ని కూలీలతో కోయించి ధ్వంసం చేసినట్లు పేర్కొన్నారు. దీంతో శాయంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని తెలియజేశారు. శాయంపేట సర్కిల్ సీఐ రంజిత్ రావుని వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ చల్లా అశోక్ రెడ్డిపై పలు కేసులు నమోదు అయినట్టు తెలిపారు. మరికొన్ని కేసులు విచారణలో ఉన్నట్టు పేర్కొన్నారు.
నేను చల్ల అశోక్ రెడ్డి, సన్నా పంసరెడ్డి, విలేజ్ వసంతపూర్, మండలం శాయంపేట అను రైతును. నాకు ఉండబడిన వ్యవసాయ భూమి కొప్పుల శివార్లోని పెద్ద చెరువు ప్రక్కన మా తాత మా తాతల కాలం నుంచి మా అయ్యల కాలం నుంచి ఉన్నటువంటి ఆస్తి. మా బాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మా ఎనభై ఎనిమిదిలో మాకు పంచిచ్చిండు. ఏర్పడ్డ పంచిచ్చిన సుమారు నలభై సంవత్సరాల నుంచి మేము వ్యవసాయం చేసుకునేటువంటి భూమి, దానితో మేము ఉపాధి పొందుకుంటూ మేము దున్నుకొని బతుకుతాను. ఆ భూమిలోకి చల్లా విష్ణువర్ధన్ రెడ్డి కానిస్టేబుల్ అనేటువంటి వ్యక్తి మా భూముల మీద అఘాయిత్యం చేసుకుంటూ మా మీద లేనిపోని అన్ని ఇబ్బందుల టార్చర్ పెడతా ఉన్నాడు. పెట్టుకుంటూ మేము లేని సమయం చూసి సుమారు మొన్న పోయిన నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మా పొలంలోకి వచ్చి కూలీలను పెట్టి నా పొలాన్ని అంతా ధ్వంసం చేసి కోసినాడు. నేను లేను అక్కడ ఫీల్డ్ మీద. నేను ఇరవై గుంటల పొలం కోసిండు.
ఎన్ని ఎకరాలు?
నేను హండ్రెడ్ డైల్కి ఫోన్ చేసిన. నాకు మా పక్క రైతు మా చల్ల గణపతి రెడ్డి అని నాకు ఇన్ఫర్మేషన్ చేసిండు. ఇట్లా మీ పొలాన్ని పలానా రైతులు వచ్చి పలానా వ్యక్తి కోస్తాండు, మరి నువ్వేం చేస్తాను అని చెప్పి అంటే నేను లేనురా ఇంటికాడ అంటే, మనం ఎక్కడ అంటే పరకాలు ఉన్నాను అన్న. మరి నువ్వు తొందరగా రమ్మంటే నేను హండ్రెడ్ డైలీకి కాల్కు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే పోలీసులు వచ్చిండ్రు, ఎంక్వైరీ చేసిండ్రు. ఆ పొలాన్ని ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఎవరు దున్నుకుంటారు, ఎవరు చేస్తాను, దాన్ని ఎవరు పంట పెట్టిండ్రు అనేది మన శాయంపేట పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసిండ్రు. అప్పటి వరకు మేము పరకాల నుంచి ఫీల్డ్ మీదకి పోయినాం. మేము కూడా మొత్తం ఎంక్వైరీ చేసిండు సారు. కేసులు పెడతామన్నారు. అందులో పని చే ట్రాక్టర్ దున్నిన అటువంటి వ్యక్తులను, పని చేసినటువంటి వ్యక్తులను, కూలీలను అందరినీ ఎంక్వైరీ చేసిండు ఎస్ఐ గారు. వచ్చి దాన్ని ఇంతవరకు వాళ్ళ మీద ఏం చొరవ తీసుకోవడం లేదు. తెల్లారి ఏసీ పరకాల ఏసీపీ గారికి పిటిషన్ ఇచ్చిన. ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇరవై ఏడు తారీఖున పిటిషన్ ఇచ్చిన. ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. మాకు అడిగినా అడిగినా కూడా చేస్తామంటాను, చేస్తలేరు.
మళ్ళీ అడిగినావా? ఎవరైనా ఎస్ఐని అడిగినావా? ఏసీపీ
ఎస్ఐని అడిగినా చేస్తామని అన్నాడు, ఇంతవరకు చేస్తలేడు. మాకు ప్రాణభయం ఉన్నది. ఆ విష్ణువర్ధన్ రెడ్డి అనే కానిస్టేబుల్ కాజీపేట పోలీస్ స్టేషన్లో చేస్తాడట. మరి ఆయన ఎప్పుడు డ్యూటీ చేస్తాడో ఏమో కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ వసంతపూర్ గ్రామంలో వండుకుంటూ మమ్మల్ని నానా టార్చర్ పెట్టుకుంటూ సంపదరా లంజవాడు కాను భూమి మీదకి వస్తే సంపదరాని వాళ్ళ బంధువులు, వాళ్ళ భార్య, వాళ్ళ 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 తల్లి, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మమ్మల్ని మీరు రారా అని చెప్పి మా మీద అఘాయిత్యం చేసుకుంటూ మమ్మల్ని దౌర్జన్యంగా తిడతాను.
ఏసీపీ సార్ కోసుకోమన్నాడు.
ఏసీపీ సార్ కోసుకోమన్నాడు అని చెప్తాడు వాడు డైరెక్ట్.
ఎవరు చెప్తాను?
ఈ పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు చెప్తాడు, మేము ఏసీపీ సార్ పరకాల ఏసీపీ సారు కోసుకోమంటేనే కోసుకున్నా నేనని చెప్తాను. ఏసీపీ సార్ పరకాల ఏసీపీ సారు కోసుకోమంటేనే కోసుకున్నా నేనని చెప్తాను. మరి మాకు మాకు సంబంధించిన ఈ పోలీసు వ్యవస్థ మాకు సాయం చేయాలి. మాకు ఇంత అఘాయిత్యం చేసే అటువంటి వ్యక్తుల మీద చొరవ తీసుకొని వారి మీద కేసులు పెట్టాలి. మాకు న్యాయం చేయాలని పత్రికా విలేకరులను పిలిపించి మాకు ఏ రకంగా న్యాయం అవుతుందని మేము మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను. కాకుండా సిఐ సిపి గారికి నమస్కరించి తెలియజేయనది ఏంటంటే, చల్లా విష్ణువర్ధన్ రెడ్డి కానిస్టేబుల్ అనే అటువంటి వ్యక్తి మా వసంతపూర్ గ్రామానికి చెందినవాడు. ఆయన కాజీపేట పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తాడట. ఆయన మరి ఎప్పుడు డ్యూటీ చేస్తాడో ఏమో కానీ వసంతపూర్ గ్రామంలో ట్వంటీ ఫోర్ అవర్స్ వండుకుంటూ మా భూముల మీద అఘాయిత్యం చేసుకుంటూ మమ్మల్ని బెదిరించుకుంటూ సంపదరా లంజవాడు కానీ ఇటువంటి బూతు మాటలు తిట్టుకుంటూ మా భూముల మీదకి వచ్చి మా చేనంతా ధ్వంసం చేసుకుంటూ మమ్మల్ని సంపదరాన్ని బెదిరిస్తాడు. నువ్వేం బీకుతావు రా, నువ్వేం బీక్కో, ఏం బీకలేవు, పోలీసు వాళ్ళే నాకు అండా ఉన్నారు రా అని చెప్పి ఇట్లా అనుకుంటూ మమ్మల్ని నానా టార్చర్ పెడతాడు. సిపి గారికి దయచేసి మమ్మల్ని న్యాయం చేయాలని మేము కోరుకుంటాను.
శాయంపేట మండలంలోని వసంతాపూర్ గ్రామంలో ఈ గోపాల్ రెడ్డి మరియు అశోక్ రెడ్డి మధ్యలో ఈ భూమి విషయంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇటు విషయంలో గోపాల్ రెడ్డి దరఖాస్తు మీద ఒక కేసు చేసి ఫోర్ ట్వంటీ ఐపీసీలో మరియు ఫైవ్ not six ఐపీసీలో అశోక్ రెడ్డి మరియు అతని భార్య మీద కేసు చేసి ఇందులో అశోక్ రెడ్డిని రిమాండ్కి తరలించడం జరిగింది. వాళ్ళ భార్యకు నోటీస్ ఇచ్చి కేసు ఛార్జ్ చేయడం జరిగింది. ఈ కేసులోనే భాగంగా విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తి, అతను కానిస్టేబుల్గా పనిచేస్తాడు. అతని భూమిని కూడా దౌర్జన్యంగా ట్రెస్పాస్ చేయడం జరిగింది ఈ అశోక్ రెడ్డి. ఈ విష్ణువర్ధన్ రెడ్డి దరఖాస్తుపై కూడా అశోక్ రెడ్డి మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా యుఏలో ఉన్నాయి. ఇదే కాకుండా ఈ వసంతపూర్ గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న దరఖాస్తు కూడా అశోక్ రెడ్డి పైన ఉంది. దీని మీద కూడా విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించిన ఒక ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ పరిధిలో డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ వచ్చిన తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇచ్చిన పిటిషన్ మీద కూడా వెరిఫై చేసి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అశోక్ రెడ్డి మీద ప్రస్తుతానికి మూడు కేసుల్లో ఎఫ్ఐఆర్ అయింది. ఈ రెండు కేసులలో దీనికి నిజాలు మనకి ఇన్వెస్టిగేషన్లో ప్రూఫ్ అయినా జరిగింది, ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. ఇంకొక కేసులో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎంఆర్ ఆఫీస్లో పెండింగ్గా ఉన్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి.